ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం లూకా సువార్త పదకొండో అధ్యాయము పద్నాలుగో వచనం. అప్పుడు ఆయన మూగవాడు మాటలాడెను. ప్రభువుకు స్తోత్రం. దేవుని బిడ్డలారా, పద్నాలుగో వచనంలో ప్రభు మాట్లాడు, అప్పుడు ఆయన మూగవాడు మూగ దయ్యం వెళ్ళగొట్టుచుండెను, ఆ దయ్యం వదిలిపోయిన తర్వాత మూగవాడు మాట్లాడాను. ఆమేన్. ఒక మూగవాడు, దయ్యం పట్టిన మూగవాడిని యేసు ప్రభు దగ్గర తీసుకుని వచ్చినప్పుడు, ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టినప్పుడు మూగ దయ్యం వెళ్ళగొట్టుచుండెను, దయ్యము వదిలిపోయిన తర్వాత మూగవాడు మాట్లాడు. ఒక వ్యక్తి మాట్లాడాలంటే ప్రభు కృప కావాలి, ఆశీర్వాదం కావాలి. దేవుడు గద్దిస్తే ఆ వ్యక్తి జీవితంలో అద్భుతం జరుగుతుంది. మూగవాడు మాట్లాడినాడు. పుట్టుకతో మూగవాడు కానీ మాట్లాడగలిగాడు. కనుక ఈరోజు అదే అద్భుతాన్ని జీవితంలో ప్రభు చేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వందనాలు. ఆమేన్.